ఇక సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పునిచ్చింది. దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం రాష్ట్రపతికి డెడ్ లైన్ విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. గవర్నర్లు పంపే బిల్లులపై రాష్ట్రపతి మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందేనని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. తమిళనాడు అసెంబ్లీ ఆమోదించిన బిల్లుల్ని రాష్ట్ర గవర్నర్ తన దగ్గరే ఆపి ఉంచడంపై స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ఈ తీర్పు వెలువడింది. బిల్లుల్ని ఆపి ఉంచడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ దేశ చరిత్రలో ఎన్నడూ జరిగిన విధంగా తమిళనాడు సర్కార్ ఆమోదించిన పది బిల్లుల్ని గవర్నర్ రాష్ట్రపతి అనుమతి లేకుండానే ఆమోదం పొందినట్లు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏదైనా బిల్లుని మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు ఒక నెల మాత్రమే అంటూ తీర్పునిచ్చింది. శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్ నిర్దిష్ట గడువులోగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఒకవేళ గవర్నర్ అలా చేయని పక్షంలో ఆయన చర్యలపై కోర్టులు న్యాయ సమీక్ష జరపవచ్చని వెల్లడించింది. అలాగే రెండోసారి సమర్పించిన బిల్లుని రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసి ఉంచే అధికారం
మీతో పని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరే బెస్ట్ బాస్.
ఇప్పటి వరకు మేనేజర్గా ఉన్నాను, ఇప్పుడు బాస్ అవుతాను.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
గవర్నర్కు లేదని తెలిపింది. మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ లైవ్లో జాయిన్ అవుతున్నారు. గోపీకృష్ణ, ఏ పరిణామాల నేపథ్యంలో సుప్రీం ఈ తీర్పునిచ్చింది, ఇంకా ఏం చెప్పింది?
ఎస్, ఒక చారిత్రాత్మక తీర్పుగా దీన్ని మనం పరిగణించాల్సి ఉంటుంది. ప్రజాస్వామ్య స్ఫూర్తిని అలాగే గవర్నర్, రాష్ట్రపతి అధికార దుర్వినియోగానికి పాల్పడకుండా ఇటు చట్టసభలు చేసిన బిల్లుల్ని త్వరితగతిన ఆమోదింపజేసేలా ఆమోదించే దిశగా ఈ తీర్పును మనం చూడాల్సి ఉంటుంది. ఈ తీర్పు ఇటు ఏప్రిల్ ఎనిమిదవ తేదీనే సుప్రీంకోర్టు జస్టిస్ జేబీ పార్దీవాలా ధర్మాసనం వెలువరించడం జరిగింది. ఈ తీర్పు కాపీని ఈరోజు అప్లోడ్ చేశారు. ఈ తీర్పు కాపీని గవర్నర్లు అలాగే రాష్ట్ర హైకోర్టులకు కూడా సుప్రీంకోర్టు పంపించడం జరిగింది. ప్రధానంగా తమిళనాడులో రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి కూడా స్టాలిన్ ప్రభుత్వం చేసిన చట్టాలకు సంబంధించి అసెంబ్లీలో ఆమోదం పొందిన పది బిల్లులు ఇటు గవర్నర్కు పంపిస్తే వాటిని ఆమోదించకుండా ఆయన వద్దే గవర్నర్ రవి పెండింగ్లో ఉంచడం జరిగింది. దానిపైన రెండు వేల ఇరవై మూడులో తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనిపైన సుదీర్ఘ వాదనలు విన్న సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించే హక్కు గవర్నర్కి అలాగే ఇటు రాష్ట్రపతికి లేదు. ఆ బిల్లులు ఒకవేళ రాజ్యాంగ విరుద్ధమైతే అది కాదు, అవునా కాదా అన్నది కూడా సుప్రీంకోర్టే డిసైడ్ చేస్తుంది అన్న విషయాల్ని తీర్పులో స్పష్టం చేయడం జరిగింది. ఆర్టికల్ రెండు వందల ఒకటి ప్రకారం ఇటు గవర్నర్ ఏదైనా బిల్లుని తన వద్ద హోల్డ్ చేసే అధికారం ఒక నెల మాత్రమే ఉంది. ఒక నెల తర్వాత ఖచ్చితంగా దాన్ని రాష్ట్రపతికి రిఫర్ చేయాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్రపతి కూడా ఆర్టికల్ వన్ ఫోర్ త్రీ ప్రకారం తన వద్దకు వచ్చిన బిల్లులు ఏవైనా కానీ మూడు నెలల్లోగా ఖచ్చితంగా ఆమోదింపజే ఆమోదించాలి.
వాటిని హోల్డ్ చేసే అధికారం రాష్ట్రపతికి కూడా లేదు. అలాగే రాష్ట్రపతి రాజ్యాంగ విరుద్ధమని భావిస్తే కనుక దాన్ని సుప్రీంకోర్టుకి రిఫర్ చేయాలి. అది సుప్రీంకోర్టు ఆ బిల్లు రాజ్యాంగ విరుద్ధమా కాదా ఏంటి అనేది సుప్రీంకోర్టు తేలుస్తుంది అనేది ఈ తీర్పు సారాంశం. సో ఓవరాల్గా ప్రజాస్వామ్య తీర్పుని బలపరుస్తూ ముఖ్యంగా ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు చట్టసభలకు వచ్చిన తర్వాత ప్రజల ప్రయోజనార్థం చేసే చట్టాలని గవర్నర్ వారికి ఉన్న విచక్షణాధికారాల నిమిత్తం శాశ్వతంగా హోల్డ్లో పెట్టలేరు. ఈ చట్ట ఆ బిల్లులు ఆమోదం పొందించకుండా వాటిని హోల్డ్ చేసి చట్టరూపం దాల్చకుండా ఆపలేరు. ఒకవేళ అది అలా చేస్తే అది చట్ట విరుద్ధం అవుతుంది, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ప్రజాస్వామ్య స్ఫూర్తిని అలాగే ఈ అధికార దుర్వినియోగం, వారికి ఉన్న విచక్షణాధికారాలను దుర్వినియోగం చేయకుండా ఉండే దిశగా ఈ తీర్పుని మనం పరిగణించాల్సి ఉంటుంది.
Okay
సో ఖచ్చితంగా ఇది కేవలం తమిళనాడుకే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల హైకోర్టులకు, అన్ని రాష్ట్రాల గవర్నర్లకు కూడా పంపించిన నేపథ్యంలో ఆయా రాష్ట్రాలు ఆయా రాష్ట్ర అసెంబ్లీలు చేసిన ఆమోదించిన బిల్లుల్ని త్వరితగతిన ఆమోదించే దిశగా సుప్రీంకోర్టు తీర్పును మనం ఈరోజు పరిగణించాల్సి ఉంటుంది.
right Gopikrishna.